హలో ఫ్రెండ్స్, ఎల్బీ నగర్ వైపు ఓపెన్ ప్లాట్ తీసుకుని సొంతంగా ఇల్లు కట్టుకోవాలి అనుకునే కస్టమర్స్ కోసం ఈరోజు మూడు వందల పదిహేడు గజాల ప్లాట్ అమ్మకానికి వచ్చిందండి. ఈ ప్రాపర్టీ సాయినాథ్ కాలనీలో లొకేట్ అయి ఉండింది. మీకు ఒకసారి నేను మెయిన్ రోడ్ నుండి ప్రాపర్టీ పొజిషన్ చూపిస్తాను. ఇప్పుడు ఎల్బీ నగర్ నుండి టువర్డ్స్ మనం వనస్థలిపురం వెళ్ళేటప్పుడు మీరు చూడొచ్చు, పెట్రోల్ బంక్ పక్క లేన్ నుంచి వెళ్ళాల్సి ఉంటుంది. Less than seven hundred meters దూరంలో మనకి ప్రాపర్టీ పొజిషన్ ఉంటుందండి. హైవే నుండి చూసుకున్నట్లయితే ఈ కాలనీ ప్రిమిసెస్లో మినిమం నైంటీ థౌజండ్ నుంచి ninety five thousand rupees per square yard నడుస్తూ ఉందండి ఈ లొకేషన్లో. ఇప్పుడు మీరు చూడబోయే plot direct owner property, eighty five thousand rupees చెప్పడం జరిగింది. స్లైట్ నెగోషియబుల్ చేసి ప్రాపర్టీ అమ్ముతామన్నారు. ఇప్పుడు మీరు చూస్తున్న రోడ్ వచ్చేసి థర్టీ ఫీట్ రోడ్కి ఈ ప్రాపర్టీ వస్తుందండి. మనకి ఈ కాలనీ మొత్తం thirty feet roads, twenty five feet roads ఉంటాయి. ఎక్సలెంట్ కాలనీ, సాయినాథ్ కాలనీ అంటారు. మీకు మళ్ళీ చూసుకున్నట్లయితే ఈ సాయినాథ్ కాలనీ నుంచి ME Reddy function hall road కూడా దగ్గర అవుతుంది. Towards Sahara judges colony and cosmopolitan colony Mansoorabad నుండి మళ్ళీ టువర్డ్స్ కామినేని హాస్పిటల్ ఒకవైపు, నాగోల్ వైపు వెళ్ళిపోవచ్చు ఈ బ్యాక్ సైడ్ రోడ్ నుండి. అండ్ ఇప్పుడు మనం వచ్చింది ఎల్బీ నగర్ మెయిన్ రోడ్ నుంచి టువర్డ్స్ కినారా గ్రాండ్ హోటల్ వైపు నుంచి వచ్చి మనం ఇక్కడ పెట్రోల్ బంక్ నుంచి ఈ ప్రాపర్టీ పొజిషన్ దగ్గరకు వచ్చాము. కాలనీ పేరు సాయినాథ్ కాలనీ అంటారు. ఈ ప్రాపర్టీ వచ్చేసి డెడ్ ఎండ్లో ఉంటుందండి. మొత్తం మూడు వందల పదిహేడు గజాల బిట్టిది. మీకు డైమెన్షన్ డీటెయిల్స్ కూడా వీడియో చివరిలో అటాచ్ చేయడం జరిగింది. మంచి ప్లాట్, ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. ప్రాపర్టీ ముందర ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్ ఉంటుంది. ఈ ప్రాపర్టీకి L R S token paid, clean and crystal clear డాక్యుమెంటేషన్తో ఉంటుంది. స్పెషలీ వనస్థలిపురం ఇటు సాయినాథ్ కాలనీ, జడ్జెస్ కాలనీ వైపు ఓపెన్ ప్లాట్ తీసుకొని సొంతంగా ఇల్లు కట్టుకోవాలనుకునే వాళ్ళకి ఈ ప్రాపర్టీ సూటబుల్ అవుతుందని చెప్పుకోవచ్చు. టోటల్ మూడు వందల పదిహేడు గజాల ఈ ప్లాట్ రైట్ now అమ్మకానికి ఉండిందండి. డైమెన్షన్స్ కూడా చూసుకున్నట్లయితే forty six point six into seventy డైమెన్షన్స్తో ఉంటుంది. ఎక్సలెంట్ ప్లాట్, మంచి కాలనీలో ఈ ప్రాపర్టీ ఉంటుందండి. డిలే చేయకుండా మా టీంని కాంటాక్ట్ చేసి ఒకసారి ప్రాపర్టీ పొజిషన్ చూడండి. Thank you.